Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, thank you thank you so much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి అందరికీ కూడా, ముఖ్యంగా వ్యూవర్స్ అందరికీ కూడా thank you so much. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఈరోజు మనమైతే ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. లాంగ్ రీడ్లో సో మీ సమస్యలను మీరు ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, సో యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఏమైనా యూనివర్స్ ఏమైనా చెప్తుందా, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, మీ ప్రాబ్లమ్స్ని మీరు ఎలా సాల్వ్ చేసుకోగలుగుతున్నారు, ఎలా క్లియర్ చేసుకోగలుగుతున్నారు. సో ఇవన్నీ కూడా మనం ఈరోజు యూనివర్స్ని అడిగి తెలుసుకుందామండి. యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో చూద్దాం, యూనివర్స్ ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇస్తుంది, గైడెన్స్ ఇస్తుందో ఈరోజు చూద్దాం, లాంగ్ రీడ్లో చూద్దామండి. సో యాజ్ యూజువల్ మనం టెన్ కార్డ్స్ అయితే ఇద్దాం. టెన్ కార్డ్స్లో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనేది మనం అయితే లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నాం. చాలా లాంగ్ వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయండి, చాలా రీడింగ్స్ అవైలబుల్గా ఉన్నాయి ఛానల్లో, వాచ్ చేయండి. చూద్దామా మీ ప్రాబ్లమ్స్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయగలుగుతున్నారు, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది యూనివర్స్ నుంచి మనకి, ఎలాంటి సో గైడెన్స్ రాబోతూ ఉంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాబోతూ ఉంది. సో చూద్దాం. టెన్ కార్డ్స్ తీద్దామండి. టెన్ కార్డ్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, తీద్దాం ten cards. One and two and three and four. So మీ ప్రాబ్లమ్స్ని లేదు మీ మీకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని మీరు ఎలా సాల్వ్ చేసుకోగలుగుతున్నారు, సో ఎలా క్లియర్ చేసుకోగలుగుతున్నారు, సో చూద్దామండి. ఫోర్ కార్డ్స్ తీద్దాం. And five and six and seven and eight and nine and ten. Okay, so friends, ఆ టెన్ కార్డ్స్ అబ్జర్వ్ చేస్తే సో ఒకసారి ప్రాబ్లమ్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు దాటుకొని ముందుకెళ్తున్నారో యూనివర్స్ చెప్తూ ఉంది. మీరు ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారో కూడా సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో మనమైతే ప్రజెంట్ టెన్ కార్డ్స్ అయితే రీడ్ చేద్దాం. సో ఎలాంటి గైడెన్స్ మనకి యూనివర్స్ ఇస్తుంది, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, మీరు ఎలా ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు, ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, సో ఎలా గైడెన్స్ యూనివర్స్ కూడా ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, సో ఎలా ఉండమని చెప్తుంది యూనివర్స్ కూడా. సో ఇవన్నీ కూడా మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలా ఓవర్కమ్ చేస్తున్నారో ఉంది, సో యూనివర్స్ ఇవ్వబడుతున్నటువంటి గైడెన్స్ ఉంది. సో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. సో ఎలా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే సో ఏ ఏదైతే మీరు వర్క్ చేస్తున్నారో వర్క్కి సంబంధించినటువంటి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంది. సో ఇంకా కొంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. అలాంటి ప్రాబ్లమ్స్ని కూడా మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎమోషనల్గా పెయిన్ ఉంది. కొన్ని కొన్ని మీరు ఏదైతే వర్క్ చాలా ఇష్టంగా స్టార్ట్ చేశారో స్టార్ట్ చేసినటువంటి వర్క్ అది పెండింగ్ పట్టడం, లేదంటే చిన్న బ్రేక్ అనేది రావడం, సో అలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో మీకు మీ పర్సన్కి మధ్య ఉండేటువంటి గ్యాప్ కానీ, లేదు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఉండేటువంటి సో ఆ చిన్న డిస్టర్బెన్సెస్ కానీ, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఉండేటువంటి డిస్టర్బెన్సెస్ కానీ, ఇవన్నీ కూడా సో కొంతవరకు డిస్ డిప్రెషన్ని ఫీల్ అవుతూ ఉన్నారు, కొంతవరకు ఆలోచిస్తూ ఉన్నారు. సో అనుకున్నంత ప్రాఫిట్స్ రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా సో మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇందాక కూడా మనం చెప్పామండి, ఫస్ట్ యూనివర్స్ మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారో చెప్తూ ఉంది, మీరు దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తున్నారో కూడా యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎమోషనల్గా చాలా పెయిన్ అనుభవించినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా మీరు ఓవర్కమ్ చేసుకొని ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. వచ్చేటువంటి ప్రతి ఒక్క హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ అయినా సరే, సఫరింగ్ అయినా సరే, లేదు మీకు అనుకున్న టయానికి ఫ్రెండ్స్ ఎవరైనా హెల్ప్ చేయకపోయినా, లేదు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా హెల్ప్ చేయకపోయినా సరే, మీరు ఖచ్చితంగా అది ఒంటరి పోరాటం అయినా సరే మీరు ఖచ్చితంగా దాన్ని దాటుకొని ముందుకు వెళ్ళగలిగేటువంటి ఆలోచనతో ఉన్నారు, ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, ఎలా చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి చాలా బాగా మీరు థింక్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మనకు వచ్చినటువంటి ఫస్ట్ కార్డే తులారాశికి సంబంధించిందండి. సో తులారాశికి సంబంధించి మనకు తెలుసు, సో బ్యాలెన్స్ చేయడం, సో బ్యాలెన్స్ చేయడం ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ని కానీ హ్యాపీనెస్ని కానీ వచ్చినటువంటి పెయిన్స్ని కానీ, సో వీటన్నిటిని కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. సో అలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఖచ్చితంగా కూడా యూనివర్స్ కూడా చక్కటి గైడెన్స్ ఇస్తూ ఉందండి. ఎలాంటి పెయిన్ వచ్చినా సరే, ఎలాంటి ఎమోషనల్ పెయిన్ వచ్చినా సరే, సో ఖచ్చితంగా అలాంటి పెయిన్ని, సో హర్టింగ్ సిచ్యువేషన్స్ ఉండొచ్చు లైఫ్లో, మనం కొన్ని కొన్ని సందర్భాల్లో హర్ట్ అవ్వచ్చు, లేదు మన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మన పర్సన్ నుంచి కానీ మనం అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, అన్ఎక్స్పెక్టెడ్ వర్డ్స్ కానీ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ కానీ ఏమైనా రావచ్చు.
అయినా సరే సో ఒక will power తోటి సో మనం ముందుకెళ్ళాలని చెప్పేసి యూనివర్స్ అయితే చక్కటి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా అయినా సరే బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఖచ్చితంగా సో తులారాశికి సంబంధించి సో బ్యాలెన్స్ సో మనం ఇదివరకు కూడా పన్నెండు రాశులకు సంబంధించినటువంటి వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. మళ్ళీ వీక్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆ వీడియో దాన్ని అప్లోడ్ చేస్తాను. సో అందులో ఎలా ఉంటుందో చూద్దాం. ప్రజెంట్ అయితే మనం పోయిన వీక్ కూడా చెప్పుకున్నామండి, ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు, సో బ్యాలెన్స్ చేయగలుగుతున్నారని చెప్పేసి మనం చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనం కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది అని చెప్పేసి పోయినసారి మనం తులారాశికి సంబంధించి సో మనం అయితే చెప్పుకోవడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా మీరైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. హార్డ్ వర్క్ చేసినా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని సో ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే ఇస్తూ గైడెన్స్ ఇస్తూ ఉందండి. మీ సమస్యలను ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. సో బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి కూడా సో యూనివర్స్ మనకి ఆన్సర్ ఇస్తూ ఉంది. అండ్ సేమ్ అండి, కంటిన్యూస్గా కొంత డిసప్పాయింట్మెంట్ అనేది సో ఉంటూ ఉంటుందండి. ఎప్పుడైతే మనకి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనం అన్ఎక్స్పెక్టెడ్ సిక్స్ సిచ్యువేషన్స్ని మనం మన ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ మనం ఏదైతే అనుకోని సిచ్యువేషన్స్ మనకు ఎదురవుతూ ఉన్నాయో, అనుకోని ప్రాబ్లమ్స్ మనకు ఎదురవుతూ ఉన్నాయో కొంత డిసప్పాయింట్మెంట్ అనేది సో ఉంటుంది. సో థింక్ చేస్తూ ఉంటాం. సో ఎలా బ్యాలెన్స్ చేయాలి ఫ్యామిలీ మెంబర్స్కి సమ్ ఫైనాన్షియల్గా, సో ఎలా బ్యాలెన్స్ చేయాలి, సో లేదు మీకు మీ పర్సన్కి మధ్య గ్యాప్ ఏదన్నా ఉంటే సో ఆ గ్యాప్ని ఎలా రెడ్యూస్ చేయాలి, ఇవన్నీ కూడా మనం థింక్ చేస్తూ ఉంటామండి. బట్ యూనివర్స్ సో చెప్తూ ఉంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సో ఆ సిచ్యువేషన్స్ని మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఆ సిచ్యువేషన్స్లో మనకి ఎలాంటి ప్రతిఫలం లేకపోయినా సరే, ఆ సిచ్యువేషన్ వల్ల మనకి ఎలాంటి అడ్వాంటేజ్ లేకపోయినా సరే ఆ సిచ్యువేషన్స్ మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని సో ముందుకెళ్ళటం వల్ల ఫ్యూచర్లో మనకి బెనిఫిట్ అనేది ఉంటుంది. సో అలా మీరు బ్యాలెన్స్ చేయగలుగుతూ ఉన్నారు, ఆ సిచ్యువేషన్ని కరెక్ట్గా కంట్రోల్ చేసుకోగలుగుతూ ఉన్నారు. సో ఆ సిచ్యువేషన్లో నుంచి చక్కగా మీరు సో బయటపడుతూ ఉన్నారు, సో బయటకు వెళ్ళగలుగుతూ ఉన్నారు. ప్రాబ్లమ్స్ ఏ వచ్చినా సరే వాటిని బ్యాలెన్స్ చేసుకొని మీరు ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నారు. అక్కడ వచ్చేటువంటి అడ్వాంటేజ్ కూడా లేదు, దానివల్ల వచ్చేటువంటి ప్రతిఫలం కూడా కొన్ని సందర్భాల్లో వదిలేసుకుంటూ ఉన్నారు. సో దాని గురించి మీరు రిటర్న్ కూడా ఏం ఆశించట్లేదు, ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. కొంత డిసప్పాయింట్మెంట్ అనేది జనరల్గా ఉంటుంది, కష్టానికి తగిన ప్రతిఫలం రానప్పుడు సో కొంత డిసప్పాయింట్మెంట్ అనేది సో జనరల్గా ఉంటూ ఉంటుంది. కానీ బట్ అక్కడ సిచ్యువేషన్స్ని బట్టి, అక్కడ ఉండేటువంటి ప్రాబ్లమ్స్ని బట్టి వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి, చక్కగా బ్యాలెన్స్ చేసుకోండి. సో హ్యాపీనెస్ కానీ సాడ్నెస్ కానీ లైఫ్లో ఇవన్నీ కూడా ఒక సైకిల్ లాగా తిరుగుతూ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా సో బ్యాలెన్స్ చేసుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా మనకి సో చక్కని గైడెన్స్ అయితే సో ఇస్తూ ఉందండి. సో నెక్స్ట్ కార్డ్ చూద్దాం. సో సో యూనివర్స్ చెప్తూ ఉందండి, యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో ప్రాబ్లమ్స్ని కానీ హ్యాపీనెస్ని కానీ, సో మీరు ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. మీరు అనుకున్నటువంటి రిటర్న్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు అంటే సో ఖచ్చితంగా ఫ్యూచర్ ప్లాన్స్ ఉన్నాయండి. మీరు చక్కటి ఫ్యూచర్ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు, యూనివర్స్ చెప్తూ ఉంది. సో మంచి ఫ్యూచర్ ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఫైనాన్షియల్గా కానీ ఫ్యూచర్కి సంబంధించి మనం ఎలా ఉండాలి అని చెప్పేసి సో చాలా బాగా మీరు ప్లాన్ చేసుకోగలుగుతున్నారు. అలా మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు, మీ సమస్యల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు, ముందుకెళ్ళగలుగుతున్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఖచ్చితంగా మంచి గ్రోత్ ఉండబోతుంది, మంచి ప్రోగ్రెస్ ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉంది, బ్లెస్ చేస్తూ ఉంది. చాలా మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అవకాశాల కోసం మీరు వెళ్తూ ఉన్నారు. సో మీకోసం అవకాశాలు వస్తూ ఉన్నాయి. సో ఖచ్చితంగా అవకాశాలకి మీరు ఖచ్చితంగా అవకాశాలను ఉపయోగించుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. మంచి అవకాశాన్ని చూజ్ చేసుకోండి, ఖచ్చితంగా ప్రిపేర్డ్గా ఉండండి. మీరు ఎలా అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు, ఎలా అయితే సమస్యల్ని వచ్చేటువంటి హ్యాపీనెస్ని మీరు ఎలా అయితే బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతున్నారో అలానే వెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అంతేకాదండి, మీ మీరు చక్కగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, లేదంటే మీకు వచ్చే ఫ్యామిలీ మెంబర్స్కి మీకు మధ్య ఉండేటువంటి ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ని కానీ, సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని కానీ, ఫ్యూచర్ థింకింగ్ కానీ చాలా బాగా చేసుకోగలుగుతున్నారు, చాలా బాగా ముందుకెళ్ళగలుగుతున్నారు. వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని మీరు ఏది కూడా మిస్ చేసుకోవట్లేదు. సో ముందుకెళ్తూ ఉన్నారు. బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ మనం ప్రీవియస్గానే చెప్పుకున్నామండి, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి మనకి ఉంటూ ఉంటాయి. సో సో ఎంత కష్టపడి మనం పైకి వెళ్ళినా సరే సో అక్కడ ఏదైనా ప్రాబ్లం రావచ్చు. సో కాబట్టి అక్కడ వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే మన మీద చాలా ఎఫెక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. సడన్ చేంజెస్ రావచ్చు. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోండి. ఎందుకంటే సడన్ చేంజెస్ వచ్చినప్పుడు మనం ఎంత హార్డ్ వర్క్ చేసి పైకి వెళ్ళామో సో అంత కష్టపడి అక్కడ వరకు వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో మళ్ళీ డౌన్ అయిపోవటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. మళ్ళీ మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో సో అక్కడికి రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి సో యూనివర్స్ చక్కగా బ్యాలెన్స్ చేసుకోమని చెప్తుందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయాల్లో అయితే యూనివర్స్ మనకు చక్కని గైడెన్స్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేసుకోండి. సో ఎప్పుడైతే మీరు చక్కగా బ్యాలెన్స్ చేసుకున్నారో సో ఖచ్చితంగా సడన్ చేంజెస్ వచ్చినా సరే మీరు వాటిని మీరు ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలరు ముందుకెళ్ళగలరు. సో లేదంటే సో ఇబ్బంది పడేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చక్కగా మీరైతే ఫ్యూచర్ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఇందాక మనకి యూనివర్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరైతే చక్కటి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్లాన్స్ ప్రకారం ముందుకెళ్తూ ఉన్నారు. ఫ్యూచర్ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్గా ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండండి. సడన్ చేంజెస్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి సడన్ చేంజెస్ ఏమన్నా వచ్చినప్పుడు సో మీరు ఎక్కడి వరకు అయితే హార్డ్ వర్క్ చేసి పైకి వెళ్ళారో సో అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చేయడానికి ఛా ఛాన్స్ అయితే ఉంటుంది. సో కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా మెలకువగా ఉండండి. సో వచ్చేటువంటి ప్రతి చేంజ్ని కూడా సో అబ్జర్వ్ చేస్తూ ముందుకెళ్ళండి. ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి, ఆ వచ్చినటువంటి చేంజెస్ మన మీద ఎలా ఎలా ఎఫెక్ట్ చూపించబోతూ ఉన్నాయి, వాటిని మనం ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా సో మనకి యూనివర్స్ చక్కటి గైడెన్స్ ఇస్తూ ఉంది, యూనివర్స్ చెప్తూ ఉంది. సో బ్యాలెన్స్ చేసుకోమని చెప్పేసి వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ అయితే సో మనకి చక్కని గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. So thank you thank you to universe. And so కొన్ని ఇందాక మనం చెప్పుకున్నామండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినా, లేదు మనం ఏదైనా కన్వే చేయాలనుకున్నా అది మన పర్సన్కి కానీ లేదు మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, సో మనం ఏదైనా కన్వే చేయాలనుకున్నా కొంతవరకు డిలేస్ జరుగుతూ ఉంటాయండి. డిలేస్ జరిగినప్పుడు మనం ఏదైతే కన్వే చేయాలనుకున్నామో ఆ కన్వే చేయాలనుకుంది సరిగ్గా చేయలేం. ఆ డిలేస్ జరిగినప్పుడు మనకి మన ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య లేదు మనకి మన పర్సన్కి మధ్య చిన్న చిన్న కాంట్రవర్సీస్ అని లేదు చిన్న చిన్న ఆ ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా దానివల్ల మనం కంట్రోల్ మిస్ అవటం, సో ఇలాంటి ఛాన్సెస్ అయితే జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి యూనివర్స్ చెప్తూ ఉందండి, స్టిక్ ఆన్ అవ్వండి, స్టేబుల్గా ఉండండి. సో ఎక్కడ కూడా బ్యాలెన్స్ కంట్రోల్ మిస్ అవ్వద్దు, చాలా బ్యాలెన్స్డ్గా ఉండండి, స్టిక్ ఆన్ అయి ఉండండి. మీ మనసులో మీరు ఏదైతే అనుకున్నారో సో ఆ విషయం మీద సో ఖచ్చితంగా స్టిక్ ఆన్ అయి ఉండండి. మీరు స్టిక్ ఆన్ అయినప్పుడే బ్యాలెన్స్ చేయగలరు. చేంజ్ అవుతూ ఉంటే సో బ్యాలెన్స్ చేయలేరు. సో ప్రజెంట్ అయితే చాలా చక్కగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారండి. మీరు బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతూ ఉన్నారు. ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినా వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతూ ఉన్నారు. ఫ్యూచర్లో ఫ్యూచర్లో రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ని కూడా చాలా బాగా ఎస్టిమేషన్ చేయగలుగుతున్నారు, ఎస్టిమేషన్ చేసి ముందుకెళ్ళగలుగుతూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తూ ఉందండి. అలానే స్టిక్ ఆన్ అయి ఉండండి, వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని బ్యాలెన్స్ చేసుకోండి, రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ని ముందుగానే ఎస్టిమేషన్ చేసుకోండి, ప్లాన్స్ తయారు చేసుకోండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాబోతూ ఉన్నాయి, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి ఫ్యూచర్లో అనే దానికి సంబంధించి సో చక్కటి మీరు ప్లాన్స్ తయారు చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. యూనివర్స్ మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది. సో ఇప్పటికీ మీరు చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, చేసుకోగలుగుతున్నారు. సో లైఫ్లో అలా ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ చూద్దామండి. సో కొన్ని కొన్ని డిఫికల్టీ సిచ్యువేషన్స్ అండి. సో మనకైతే కొన్ని కొన్ని డిఫికల్టీ సిచ్యువేషన్స్ ఇందాక మనం ఫస్ట్ నుంచి కూడా రీడ్ చేస్తూ ఉన్నామండి. లైఫ్లో మనం కొన్ని డిఫికల్టీ సిచ్యువేషన్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని మనం అవాయిడ్ చేసుకొని ముందుకెళ్లాల్సినటువంటి సో అవసరం అయితే ఉంటుంది. సో అలాంటి డిఫికల్టీ సిచ్యువేషన్స్లో కూడా మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోగలగాలి. యూనివర్స్ చక్కటి గైడెన్స్ ఇస్తుందండి. మీరు అలాంటి సిచ్యువేషన్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతున్నారు, ఆలోచించగలుగుతున్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఫ్యామిలీ గురించి, మీ పర్సన్ గురించి, ఫ్రెండ్స్ గురించి, చేస్తున్న జాబ్ గురించి, బిజినెస్ గురించి చాలా బాగా ఆలోచించగలుగుతున్నారు. సో ఆలోచించగలుగుతున్నారు కాబట్టి మీకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని, మీకు ఉండేటువంటి హ్యాపీనెస్ని మీరు కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. సో మీ ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఉన్నా వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. సో కాబట్టి కొన్ని డిఫికల్టీ సిచ్యువేషన్స్ అయితే అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో అనుకోని ఇందాక మనం చెప్పామంటే అనుకోని చేంజెస్, కొన్ని కొన్ని చేంజెస్ అనుకోకుండా సో రావటం అనేది జరుగుతుంది. సో అనుకోకుండా వచ్చినటువంటి సిచ్యువేషన్స్లో మనం ఇబ్బంది పడేటువంటి సందర్భాలు అయితే ఉంటాయి. సో కాబట్టి అలాంటి డిఫికల్టీ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిఫికల్టీ సిచ్యువేషన్స్ని మీరు చాలా బాగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. అలాంటి బ్యాలెన్సే చేసుకోండి. అలా బ్యాలెన్స్ చేసుకున్నట్లయితే సో లైఫ్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చక్కటి గైడెన్స్ అయితే మనకి ఇస్తూ ఉందండి. చూద్దాం. సో మనం చెప్తూ ఉన్నామండి, ప్రాబ్లమ్స్ ఒకదాని తర్వాత ఒకటి సో వస్తూ ఉంటాయి. సో కొంత డిలేస్ జరగడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఏదైనా ఆపర్చునిటీస్ చాలా ఉన్నప్పుడు కూడా ఏ ఆపర్చునిటీస్ సెలెక్ట్ చేసుకోవాలి అనేటువంటి దాంట్లో మనం వెయిట్ చేయడం అనేది జరుగుతుంది. చాలా ఆపర్చునిటీస్ ఉన్నప్పుడు ఏది బెస్ట్, ఏది సెలెక్ట్ చేసుకుంటే మనం ఫ్యూచర్లో ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇలాంటి ఇలాంటి థింకింగ్లో కొంతవరకు మనం వెయిట్ చేయడం కానీ, డిలేస్ జరగటం కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జనరల్గా ఉంటూ లేదు కొన్ని అవకాశాలు మన చేతిలోకి వచ్చినట్టే ఉంటాయండి, చేజారిపోతూ ఉంటాయి, కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం థింక్ చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ కూడా బాగా థింక్ చేయడం వల్ల మనం కొంతవరకు కంట్రోల్ మిస్ అవ్వడం, సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా కంట్రోల్గా ఉండండి. వచ్చినటువంటి ఛాన్సెస్ ఏ వచ్చినా సరే సో ఆ ఛాన్సెస్లోంచి బెస్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సో బెస్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకొని దాంతో దాంతో ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఛాన్ సక్సెస్ అవటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో డిలేస్ జరిగినా సరే సో డిలేస్ జరిగినా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే ఫ్యూచర్లో మనం ఆ ప్రాబ్లంని ఎలా ఓవర్కమ్ చేయాలి అనే దానికి సంబంధించి సో మీరు ప్లాన్స్ అయితే తయారు చేసుకోండి. సో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీ మీకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో మీరు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇందాక మనం చెప్పుకున్నామండి, ప్రాబ్లమ్స్ జనరల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతున్నాయి, మనకి యూనివర్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరిగింది, ఎలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతున్నాయని. సో వచ్చినటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా మీరు చాలా చక్కగా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలుగుతూ ఉన్నారు. బట్ డిలేస్ జరిగిన ఎక్కడన్నా మీరు కంట్రోల్ ఏదైనా మిస్ అయినా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి సో ఛాన్స్ అయితే జనరల్గా ఉంటుందండి, మీకు మీ పర్సన్కైనా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కైనా. సో చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళండి. ఎలా ఓవర్కమ్ చేస్తారనేది మీరు తయారు చేసుకునేటువంటి ప్లాన్స్ని బట్టి ఉంటుంది. ఒక మంచి ప్లాన్ తయారు చేసుకోండి. తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ని బట్టి ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ బ్యాలెన్స్ చేయగలుగుతారు. సో ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో రాకుండా చేసుకోగలుగుతారు. సో కాబట్టి యూనివర్స్ మనకి సో చక్కని గైడెన్స్ అయితే సో ఇస్తూ ఉందండి. అండ్ ఇన్స్పిరేషన్. మీరు చాలా ఎంత బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో చాలా బాగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని మీరు చాలా బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో మంచి మంచి ఐడియాస్ మీరు తయారు చేసుకోగలుగుతున్నారు, ప్లాన్స్ని తయారు చేసుకోగలుగుతున్నారు, ఫ్యూచర్ని చూస్తున్నారు, ఫ్యూచర్లో ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఫైనాన్షియల్గా మనం ఇంత స్ట్రెంగ్త్ ఉండాలి అని చెప్పేసి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ని మీరు ఫైండ్ అవుట్ చేయగలుగుతున్నారు. అది ఫ్యామిలీ పరంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అయినా, మీకు మీ పర్సన్కి మధ్య రైజ్ అవుతున్నటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మీరు చక్కగా బ్యాలెన్స్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ని సో ముందుకు వెళ్ళగలుగుతున్నారు. సో యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఇలానే ముందుకు వెళ్ళండి. సో ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ సో సక్సెస్ అవుతారు. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా మంచి గ్రోత్ ఉండబోతుందండి. మనం ఫస్ట్లోనే రీడింగ్ స్టార్టింగ్లోనే మనం చెప్పుకున్నాం, ఫ్యూచర్లో చాలా మంచి గ్రోత్ ఉండబోతూ ఉంది. సో ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. సో ప్రోగ్రెస్ అంతా కూడా మీకు ఉండేటువంటి ఐడియాస్ మీద డిపెండ్ అయి ఉంది. చాలా మంచి ఐడియాస్ తయారు చేసుకుంటున్నారు, మీ ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. సో బ్యాలెన్స్ ఎలా చేయగలం, సో ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయాలి, పర్సన్ని బ్యాలెన్స్ చేయాలి, ప్రాబ్లమ్స్ని బ్యాలెన్స్ చేయాలి, ఫ్రెండ్స్ని బ్యాలెన్స్ చేయాలి, ప్రాబ్లమ్స్ని బ్యాలెన్స్ చేయాలి. ఇవన్నీ కూడా ఒక చక్కటి ప్లాన్ అయితే తయారు చేసుకుంటున్నారు. ఆ ప్లాన్ ప్రకారం సో ముందుకైతే వెళ్తూ ఉన్నారండి. సో చూద్దాం యూనివర్స్ ఎలాంటి మనకి గైడెన్స్ ఇస్తుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి యూనివర్స్ ఇస్తూ ఉందని చెప్పేసి. సో ముఖ్యంగా వెల్త్కి సంబంధించిందండి. మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ ఉన్నాం. సో వెల్త్కి సంబంధించినటువంటి సో ఫైనాన్షియల్గా కూడా చక్కగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. ఫ్యూచర్కి సంబంధించినటువంటి థింకింగ్ ఉంది. సో బిజినెస్లో ఎవరైతే బిజినెస్ సెక్టార్లో ఉన్నారో, సో బిజినెస్ సెక్టార్లో ఉండేవాళ్ళు ముఖ్యంగా లాస్ అండ్ ప్రాఫిట్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళు. సో ఖచ్చితంగా ఆ లాస్ అండ్ ప్రాఫిట్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. సో లాస్ వచ్చినా లేదు ప్రాఫిట్ వచ్చినా సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలండి. సో యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ ఇస్తూ ఉంది. ముఖ్యంగా బిజినెస్ సెక్టార్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు సో ఖచ్చితంగా ఎలాంటి బ్యాలెన్స్ అనేది సో చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ అనేది ఉంటుంది, hundred percent so profit profit అనేది ఉంటుంది. సో వెల్త్కి సంబంధించి కూడా సో ఫైనాన్షియల్గా కూడా సో మంచి ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు, చాలా చక్కగా ముందుకెళ్తున్నారు. సో చాలా బాగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. లాస్ వచ్చినా మీరు డల్ అవ్వట్లేదు, ప్రాఫిట్ వచ్చినా మీరు ఎక్సైట్ అవ్వట్లేదు. సో రెండింటినీ కూడా సో చాలా బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ సో ముందుకు వెళ్ళగలుగుతున్నారు. చాలా మంచి ముఖ్యంగా బిజినెస్ సెక్టార్లో ఎవరైతే ఉన్నారో బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళు సో ఖచ్చితంగా ఇలాంటి బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా సరే సో మంచిగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే సో హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ అనేది సో పాసిబుల్ అవుతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి మంచి సో గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో యూనివర్స్ చివరిగా చెప్తూ ఉందండి, సో కాన్ఫిడెంట్గా ఉండండి, సో కాన్ఫిడెంట్గా ముందుకెళ్ళండి. సో బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, సో హండ్రెడ్ పర్సెంట్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా లైఫ్లో హ్యాపీనెస్ రాబోతుంది. సో మీరు చేసుకునేటువంటి బ్యాలెన్స్, మీ ప్రాబ్లమ్స్ని మీరు ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నారో సో ఆ బ్యాలెన్స్ మీదే హ్యాపీనెస్ అనేది డిపెండ్ అయి ఉందండి. సో ఖచ్చితంగా మీకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీరు మీ ప్రాబ్లమ్స్ని మీరు ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేసుకుంటున్నారో సో హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ అవ్వబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ డేస్ అయితే సో రాబోతూ ఉన్నాయండి. సో చాలా ఫోకస్డ్గా ఉన్నారు. సో మీరు కెరియర్ మీద ఫోకస్డ్గా ఉన్నారు, ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు కెరియర్కి సంబంధించి. ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఎలా ఓవర్కమ్ చేయాలి అనే దానికి సంబంధించి కూడా మంచిగా బ్యాలెన్స్ చేసుకుంటూ సో ముందుకెళ్తున్నారండి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీకు ఒక మంచి హ్యాపీ లైఫ్ ఉండాలని, హ్యాపీ డేస్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ కూడా చక్కటి గైడెన్స్ ఇస్తూ ఉంది. సో చాలా కాన్ఫిడెంట్గా ఉండండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే దాన్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళండి. మంచి కరేజ్ ఉంది, will power ఉంది. సో ప్లాన్స్ తయారు చేసుకోండి, మీ ప్రాబ్లమ్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా థర్డ్ పర్సన్ అవసరం లేకుండా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మీకు మీరే వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళచ్చు. లైఫ్ కూడా చాలా హ్యాపీగా మారిపోతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక మంచి గైడెన్స్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో అదే కాదు, లైఫ్లో ఒక మంచి హ్యాపీ డేస్ అయితే సో రాబోతూ ఉన్నాయి. సో యూనివర్స్ మనల్ని చక్కగా బ్లెస్ చేస్తూ ఉందండి. యూనివర్స్ మనకి ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉంది. చాలా కరేజ్, చాలా ధైర్యంగా ఉన్నారు. మీరు వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా చాలా ధైర్యంగా ఒక స్టెప్ మీరు వేస్తూ ఉన్నారు. యూనివర్స్ కూడా చక్కగా బ్లెస్ చేస్తూ ఉందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన లాంగ్ రీడ్. మీ మీ ప్రాబ్లమ్స్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు అనే దానికి సంబంధించి మనమైతే లాంగ్ రీడ్ చేసామండి. సో మా వ్యూవర్స్ మీద అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి, మా వ్యూవర్స్ ఆనందంగా ఆరోగ్యంగా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ సపోర్ట్ కూడా ఛానల్ మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for your support. And channel subscribe చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you very much.